ఇక్కడ కింది వాటిలో మధ్యమ పురుష సర్వనామ పదాలు అన్నాడు. మరి బేసికల్లీ మనం పరిశీలించుకుంటే పురుషములు అనేవి ఎన్ని రకాలు? మూడు రకాలు. ఒకటేంటి ఉత్తమ పురుష, రెండోది ఏంటి మధ్యమ పురుష, మూడోది ఏంటి ప్రథమ పురుష అన్నాడు. మరి ఉత్తమ పురుష అంటే ఏంటి? మాట్లాడే గురి వాని గురించి తెలియజేసేదాన్ని ఉత్తమ పురుష అంటారు. మధ్యమ పురుష అంటే ఏంటి? వినే వాళ్ళకి, అంటే మాట్లాడే వ్యక్తికి ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తుల గురించి తెలియజేసేదాన్ని మధ్యమ పురుష అంటారు. మరి వినే వాళ్ళ గురించి కాకుండా, మాట్లాడే వ్యక్తి గురించి కాకుండా ఎక్కడో దూరాన ఉన్నటువంటి వేరొక వ్యక్తి గురించి కానీ అంశం గురించి కానీ తెలియజేస్తే దాన్ని ఏమంటారమ్మా? ప్రథమ పురుష అని చెప్పుకుంటాను. నేను అన్నం తిన్నాను, మేము అన్నం తిన్నాను. సో ఇవన్నీ ఏంటి? మేమే మాట్లాడుతున్నాం అంటే మాట్లాడే వాళ్ళందరూ ఏమవుతారు? ఉత్తమ పురుష అనేది అవుతుంది. మరి ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను మేము అని ఇచ్చాడమ్మా. మరి నేను మేము అని ఏ పురుషులు అవుతాయి? ఉత్తమ పురుషులు అవుతాయి. మరి సమాధానం అవుతుందా? అవ్వదో. తర్వాత అతడు అన్నాను, అతడు ఎక్కడో ఉన్నాడు, అతడు ఎక్కడో ఉన్నాడు కాబట్టి అది ఏ పురుష? ప్రథమ పురుష. ఆమె అన్నాను, ఆమె కూడా ఎక్కడో ఉంది, అది కూడా ఏ పురుష? ప్రథమ పురుష. మరి అతడు ఆమె ఆన్సర్ అవుతుందా? అవ్వదమ్మా. సో క్లియర్ నాన్న. మరి నెక్స్ట్ వన్ అవి అన్నాడు. అవి పక్షులు ఎక్కడ దూరంగా ఉన్నాయి, అవి ఎగురుతున్నాయి అంటాడు. అంటే మన ముందర లేవు, అవి ఎక్కడో దూరంగా ఉన్నాయి కాబట్టి అవి అనేది ఏ పురుష? ప్రథమ పురుష. కానీ ఇక్కడ ఏమి ఇచ్చాడమ్మా అంటే ఇవి అని ఇవ్వడం జరిగింది. ఇవి అంటే నాకు ఎదురుగా ఉన్నాయి, నాకు ఎదురుగా ఉంటే దాన్ని ఏమంటాము? మధ్యమ పురుష అంటాం, కరెక్టే. కానీ ఇక్కడ ఒక పదం ప్రథమ పురుష ఇచ్చాడు, ఒక పదం మధ్యమ పురుష ఇచ్చాడు కాబట్టి మన ఆన్సర్ తీసుకోవచ్చా నాన్న? సో తీసుకోరాదు నాన్న. So clear. మరి నాలుగో ఆప్షన్ ఏంటి సార్ అంటే మీరు నీవు అని చెప్పుకుంటాను. మరి నాకు ఎదురుగా ఒక వ్యక్తి ఉన్నాడు, చిన్న పిల్లోడు, నీవు అన్నాను. ఎక్కువ మంది ఉన్నారు, మీరు అన్నాను. మరి మీరు నీవు అనే ఏ పురుషులు అవుతాయి? మధ్యమ పురుషులు అవుతాయి. దీని ఆన్సర్ ఏంటమ్మా అంటే మీరు నీవు అనేది ఆన్సర్ అవుతుంది. ఆప్షన్ ఫోర్ is మన ఆన్సర్ అండి. సో క్లియర్ అమ్మా. మరి మన మెటీరియల్ ఎక్కడుంది సార్ అంటే page number twenty four and page number two hundred thirty ఫైవ్లో ఈ ప్రశ్నకు సమాధానం అనేది ఉంటుందమ్మా. సో.